పీడీ మాస్టర్ చెప్పేది రండి. గర్ల్స్ మీరు కూడా ఇటువైపు రండి.
శ్రీ మన ప్రియతమ నాయకులు శ్రీ తాతయ్య గారు చేస్తున్నారు. Give big claps all of you. Stand up all of you. Stand up all of you.
ఈనాటి కార్యక్రమానికి ముందుగా మన ఎమ్మెల్యే గారిని జెండా ఆవిష్కరి ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాము. ఫాలోడ్ బై ఎం సోడా ఎస్ఏపి. అలాగే నేను నేషనల్ యాంథమ్ చెప్పినప్పుడు నేషనల్ యాంథమ్ చెప్పండి.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
జోహార్ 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 గారు. National anthem begin. Order.
డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈరోజు మనం మన శాసనసభ్యుల వారి సమక్షంలో, అట్లానే వివిధ డిపార్ట్మెంట్ల వారి అందరూ కూడా ఇక్కడికి ఆసీనులై ఉన్నారు. అందరూ కూడా ఈ ప్రతిజ్ఞ చేయవలసిన ఇది ఈ ప్రతిజ్ఞ అనేది మనందరికీ సంబంధించింది కాబట్టి అందరూ కూడా ఈ ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుతున్నాను. అందరూ చేయి ముందుకు చాపండి. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సార్వభౌమ, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర వ్యవస్థగా తీర్చిదిద్దటానికి చిత్తశుద్ధిగా తీర్మానించి పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచనలో, భావ ప్రకటనలో, నమ్మకంలో, విశ్వాసంలో, ఆరాధనలో స్వేచ్ఛని, అందరికీ హోదాని, అవకాశం. నవంబర్ ఇరవై ఐదు ఇరవై ఐదు ఆరవ తేదీన ఈ రాజ్యాంగాన్ని పరిగ్రహించి చట్టరూపంగా మాకు మేము సమర్పించుకుంటున్నాము. ఓకే.
డెబ్బై ఐదవ రాజ్యం ముందుగా వేదిక మీదకి G V G Z P H S boys high school H M గారు మాధవీలత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మేడం అంజలి హెచ్ఎం గారికి టెన్త్ ఈ సెక్షన్ అంజలి హెచ్ఎం గారికి బొకేని అందిస్తున్నారు. నెక్స్ట్ శ్రీరామ్ తాతయ్య గారు, శ్రీరామ్ రాజగోపాల్ గారు ఎమ్మెల్యే గారు తాతయ్య గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రూప టెన్త్ ఈ సెక్షన్ బొకేని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ఇరవై వార్డు కౌన్సిలర్ గీతారాణి గారు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బొకేని ఇవ్వవలసిందిగా హర్షితాన్ని కోరుతున్నాం. చైర్మన్ గారు అనురాధ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. చప్పట్లతోటి ఆహ్వానం చేయాలి.
मैं जावा मेरी दिल जानिया, मैं शीश झुकावा मेरी दिल जानी।
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈరోజు మన పాఠశాలకు గౌరవ శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు శ్రీరామ్ రాజగోపాల్ గారికి వేదిక మీద కొన్ని గైడ్లైన్స్ జారీ చేశారు. ప్రతి పాఠశాలలో కూడా ప్రజాప్రతినిధులను ఆహ్వానించి చక్కగా మీ రాజ్యాంగ దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను, ఇవన్నీ వాటికి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా విద్యార్థులకి తెలియపరచాలి. అందరూ కూడా బాగా ఇది చేసుకోవాలి, ఈ ప్రతిజ్ఞ చేయటం ఇవన్నీ కూడా మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేయాలి అని చెప్పడం కూడా జరిగింది.
ఆ కార్యక్రమంలోనే భాగంగానే ఈరోజు మన పాఠశాలలో మరి మన సోషల్ డిపార్ట్మెంట్ వారు, ముఖ్యంగా మన హెచ్ఓడి గారు శంకర్ మాస్టారు ఒక వారం ముందు నుంచే దీనికి ఒక ప్లాన్ చేసి ఎలా అయినా సరే పట్టుబట్టి ఆయన వాళ్ళ డిపార్ట్మెంట్ అందరినీ కూడా కన్వే కన్వీనియన్స్ చేసుకొని అట్లానే మిగిలిన టీచర్స్ని, నాకైతే ఒక త్రీ డేస్ నుంచి హెల్త్ బాగుండలేదు, నేను స్కూల్కి రావడం లేదు.
డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చిన విచ్చేసినటువంటి జగ్గయ్యపేట నియోజకవర్గ శాసనసభ్యులు, gentleman of the Jaggayyapeta politics, మీ అందరి ప్రియతమ నేత శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారికి, సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మన పాఠశాల హెచ్ఎం మాధవీలత గారికి, పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం హనుమంతరావు గారికి రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం వచ్చింది. యాభై జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే జరుపుతున్నాం. నవంబర్ ఇరవై ఆరు నలభై తొమ్మిది రాజ్యాంగ దినోత్సవంగా ఎందుకు జరుపుకోవాలి? అది ముఖ్యమైనటువంటి విషయం. వాళ్ళందరూ ఈరోజు చక్కటి చిరుగాలుల మధ్య, సన్నటి చిరు జల్లుల మధ్య సంతకం పెట్టిన రోజు, టైం కూడా పది గంటల ఇరవై నిమిషాలకు పెట్టారు. అందుకని ఈరోజు రాజ్యాంగం అధికారికంగా ఆమోదం పొందింది కాబట్టి ఈ రోజుని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల నలభై ఆరు నవంబర్ నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున దీనిపై సంతకం పెట్టిన తర్వాత ఆ రోజు నుంచి రాజ్యాంగ దినోత్సవం అమలు జరగల. రెండు వేల పదిహేనులో ఇప్పుడు ప్రధానిగా ఉన్నటువంటి అప్పటి ప్రధానమంత్రి కూడా అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు, అప్పుడు ప్రధానమంత్రి అయి రెండేళ్లే, అప్పుడు రెండు వేల పదిహేనులో న్యూఢిల్లీలో అంబేద్కర్ గారి అతిపెద్ద విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా అప్పట్లో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ రెండు వేల పదహారు నుంచి, అంటే ఈ రోజు నుంచే మనం రాజ్యాంగాన్ని, రాజ్యాంగ దినోత్సవాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి దేశవ్యాప్తంగా అని చెప్పారు. హిందువులు ఉన్నారు, జైనులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, కానీ ఎక్కడా పరస్పరం గొడవలు జరగవు. అది నా పవిత్ర భారతదేశ రాజ్యాంగపు విశిష్ట లక్షణం. అందులో సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం, లౌకిక సెక్యులర్, మత ప్రమేయం లేని రాజ్యం.
మౌలాలి గారికి ధన్యవాదాలు తెలుపుతూ మరి మన ఇన్ఛార్జ్ హెచ్ఎం గారిని, హనుమంతరావు గారిని ఒక రెండు నిమిషాలు.
ఒక మాట మాట మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. మన ముఖ్య అతిథిగా అటెండ్ అయినటువంటి ఎమ్మెల్యే గారు, మన ప్రీతమ నాయకులు తాతయ్య గారికి, మన హెచ్ఎం గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి శంకర మాస్టర్ బృందం, సోషల్ బృందానికి అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక ముందు మాట్లాడే వాళ్ళు కూడా మన్ కీ బాత్ కార్యక్రమం గంట ఉంటుంది కాబట్టి బ్రీఫ్గా మాట్లాడి మన ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే గారికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుచు thank you very much.
అధ్యక్షత వహించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయుని శ్రీమతి మాధవీలత గారికి, అదేవిధంగా ఈనాటి ముఖ్య అతిథి మన్ కీ బాత్ ప్రోగ్రాములో పార్టిసిపేట్ చేయడానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు నియోజకవర్గ శాసనసభ్యులు, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యులు ముందుగా ఈ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వారికి మరి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా నా పాఠశాలలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వక నమస్కారం. అన్ని ఎలా ఎంత సక్సెస్ఫుల్ గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనే దాని మీద మరి వారు మరి ఒక రకంగా ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, అది కూడా డెఫినెట్ గా సక్సెస్ అవుతుంది, ఏమాత్రం సందేహం లేదు. ఎన్టీఆర్ జిల్లాలో ఇంత ఘనమైనటువంటి మరి రాజ్యాంగ దినోత్సవానికి సంబంధించిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మరి ప్రయత్నం చేసినటువంటి సోషల్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే ఈ కార్యక్రమాన్ని జగ్గయ్యపేటలో బాయ్స్ హై స్కూల్లో నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ కి మరి వారు వీక్షించే విధంగా తర్వాత మరి యూట్యూబ్ ద్వారా కానీ లేకపోతే ఇంకేదైనా లింక్ ద్వారా కానీ అందరూ గౌరవ ఎమ్మెల్యే గారు పార్టిసిపేట్ చేసేటువంటి ఈ ప్రోగ్రామ్ వీక్షించే విధంగా మరి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు డిపార్ట్మెంట్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం.
ఉన్నటువంటి పెద్దలందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన్ కీ బాత్ సమయాభావం కాబట్టి వారి కార్యక్రమాన్ని నియోజకవర్గం మొత్తం ఖాళీ చేస్తే ఎమ్మెల్యే గారు ఒక్కరుండి మన్ కీ బాత్ కార్యక్రమం సార్ ఇదిగో మీరు గర్వించాల్సిన విషయం, జిల్లాలో ఎక్కడా జరగదు ఇలాగ ఈరోజు. ఆ ఇంకా ఆనందం ఏంటంటే ఎమ్మెల్యే గారు మీకు అతిథిగా రావటం. మరి ఎమ్మెల్యే అయినటువంటి కార్యక్రమం ఇది, డిసిప్లిన్తో ఉండాలి మీరు కూడా. అది మాట్లాడటానికి మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారిని పాల్గొనవలసిందిగా వేదికపైకి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదరంగా ఆహ్వానిస్తున్నా.
ఈ కార్యక్రమం మిగతా స్కూల్స్ ఆదర్శవంతంగా ఉంటుంది. చూడండి, వారిని మన హెచ్ఎం గారు సాధారణంగా పుష్పగుచ్చంతో గౌరవిస్తున్నారు. ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఇవాళ ప్రభుత్వమే ముందుకొచ్చింది, రాజ్యం మీ ముందుకొచ్చింది, మీతో ఇంటరాక్ట్ అవుతున్నారు. మరి అది ఒక అద్భుతమైన గొప్ప విషయం. మనం మరి ఇక్కడ ఒక చిన్న ప్రిన్సిపల్ ఏంటంటే మనం చెప్పేది సార్ ఏంటంటే మనకి మన్ బీ మన్ కీ బాత్ కార్యక్రమం మా సార్ చెప్పారు కానీ నేను చెప్పట్లేదు. రేపు సంక్రాంతికి మన సీఎం గారు కూడా స్టార్ట్ చేయబోతున్నారు. అది ముందుగా మన జగ్గయ్యపేటలో స్టార్ట్ చేయటం మనకి అదృష్టం. సార్ ఫస్ట్ రాజ్యాంగ దినోత్సవం గురించి మాట్లాడతారమ్మా. తర్వాత ఎగ్జామినేషన్స్ కూడా వస్తున్నాయి పిల్లలకి, పరీక్షపై చర్చలాగా పిల్లలు స్ట్రెస్ మేనేజ్మెంట్కి చిన్నప్పుడు వాళ్ళ అమ్మగారు నాన్నగారు వాళ్ళకి ఏం చెప్పారు, ఎలా ఎగ్జామ్స్కి వెళ్ళారు, అది కూడా రెండు నిమిషాలు మాట్లాడతారు. తర్వాత మన పిల్లలు అడిగే ప్రశ్నలకి about constitution, development of the constitution కూడా సార్ మాట్లాడతారమ్మా. జాగ్రత్తగా మళ్ళీ మీరు అందరూ అడుగుతున్న క్లాసులో ఏం విన్నారని చాలా జాగ్రత్తగా వినాలి. అందరు చేతుల్లో పెట్టుకోండి. ఓకే, రెడీనా?